హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా డాలిగానికి స్నానం చేపిస్తున్నాం. స్నానం ఎవరు చేపిస్తారంటే మా మరిది చేపిస్తుండు. మంచిగా ఎంత నీట్గా చేపిస్తుండో చూడండి. వేడి వాటరే అది. షాంపా ఇగో.
వదినమ్మ, షాంపూ అది.
ఇగో ఇదైతే షాంపూ. ఫస్ట్ షాంపూ పెట్టినావా సబ్బా?
షాంపూ షాంపూ.
ఫస్ట్ షాంపూతో క్లీన్ చేసినాక మళ్ళీ సబ్బా.
ఆ.
ఇంగో ఈ దీన్ని అయితే డాలీగాని సబ్బు అయితే పింక్ కలర్ ఉంది. వావ్, మంచిగా స్నానం చేస్తుందిగా.
ఉమ్.
స్నానం చేసినాక మంచిగా ఇంగో టవల్ అయితే తీసుకొచ్చినాం. దీంతో క్లీన్గా తుడిచిన తర్వాత ఏం చేస్తావు అప్పుడు ఇంకా?
హెయిర్ డ్రైయర్ తోటి దీన్ని హెయిర్ మొత్తం డ్రై చేయాలి వదిన ఇంకా.
ఎందుకంటే చిన్న పిల్ల కదా. ఇప్పుడు చూపివాని. ఇప్పుడు 2-3 డేస్ అవుతుంది. అమ్మో ఎంత బాగుందో చూపియాక వీడియోలో.